అందరికీ నమస్కారం. నా పేరు లలిత. నేను Free Gurukul ఆర్గనైజేషన్లో కోర్సెస్ అనేవి కంప్లీట్ చేసి దాదాపు త్రీ ఇయర్స్ అనేది కంప్లీట్ అయ్యిందండి. దాని ద్వారా నా ఓన్ ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ చేశాను. నేను మీకు అవి ఇప్పుడు షో చేయడం జరుగుతుంది, చూడండి. ఫస్ట్ నా ఫ్రీ గురుకుల్లో ఫస్ట్ కోర్స్ వచ్చేసి మగ్గం వర్క్ అండి. దాని నుంచి నా ఎర్నింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. చూడండి, చాలా ఎంతో బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మగ్గం వర్క్ అనేది. మగ్గం వర్క్ రాలేని వాళ్ళకి అలాగే ఆగిపోవడం కాదండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ కూడా తీసుకొచ్చారు. నేను హ్యాండ్ ఎంబ్రాయిడరీగా కంప్లీట్గా ఒక మగ్గం వర్క్లా ఫినిషింగ్ వచ్చేలాగా ఒక హ్యాండ్ ఎంబ్రాయిడరీతో చేశానండి. చూడండి, ఇది కంప్లీట్లీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. అలాగే మగ్గము హ్యాండ్ ఎంబ్రాయిడరీ రాలేని వాళ్ళకి ఇంకొక ఆల్టర్నేట్ ఆప్షన్ కూడా ఉందండి. అది బ్రూచెస్ వర్క్ అండి. అది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. చూడండి ఫ్లవర్ ప్యాటర్న్. నేను ఒక బ్లౌజ్ పైన విత్ స్టిచ్డ్ బ్లౌజ్ పైన అండి ఇదంతా కూడా నేను ఒక ఫ్లవర్ ప్యాటర్న్తో ఒక డిజైన్ చేయడం జరిగింది. ఫ్యాన్సీ శారీస్కి చాలా బాగుంటుంది. అలాగే శారీ పైన అలాగే బ్లౌజెస్ పైన హైనెక్ డిజైన్స్ పైన తంజావూరు పెయింటింగ్ అంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. నేను రీసెంట్గా నేర్చుకున్నాను. చూడండి తంజావూరు పెయింటింగ్ ఎంత బాగుందో. బోట్ నెక్స్ అలాంటివి వచ్చినప్పుడు చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి లంగా ఓణీల పైన కానీ ఏదైనా సరే చాలా బాగుంటుందండి. అండ్ శారీ అనేది నాకు కట్టుకోవడమే రాదండి, బట్ Free Gurukul దయ వల్ల నేను శారీ కట్టుకోగలుగుతున్నాను. అండ్ శారీకి మంచి మంచి కుచ్చులు కూడా వేయగలుగుతున్నానండి. చూడండి రీసెంట్గా నేను వేసినవి శారీ ట్యాజిల్స్ ఇవన్నీ కూడా. అండ్ శారీ డ్రాపింగ్ కూడా చాలా బాగుందండి. మీరు ఎందుకండి లేట్ చేయడం, మీరు కూడా వచ్చి ఫ్రీ గురుకుల్లోని మనకి మంచి మంచి కోర్సెస్ ఉన్నాయి, నేర్చుకొని యూటిలైజ్ చేసుకొని మీరు కూడా మీ ఎర్నింగ్స్ అని స్టార్ట్ చేయండి. Thank you so much Free Gurukul organization and teachers. Thank you.